నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం, కంటి చూపు దివ్యాంగ ఉద్యోగుల సంఘం, ఐఎంఏ నంద్యాల, నంద్యాల లయన్స్ క్లబ్ సంయుక్త నిర్వహణలో గురువారం స్థానిక రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో గాంధీ వర్ధంతి, లూయీ బ్రెయిల్ జయంతి ఉత్సవాలలో భాగంగా అంధులకు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, నంద్యాల ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు, లయన్స్ క్లబ్ అధ్యక్షులు నిజాముద్దీన్, ఐఎంఏ రాష్ట్ర మహిళా విభాగం కార్యదర్శి డాక్టర్ లక్ష్మీ సౌజన్య, కంటి చూపు దివ్యాంగుల ఉద్యోగ సంఘం ప్రధాన కార్యదర్శి ఓబులేసు పాల్గొని ప్రసంగించారు. ముందుగా గాంధీజీ, లూయీ బ్రెయిల్ చిత్రపటాలకు పూలమాలలతో నివాళులర్పించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. కంటి చూపు దివ్యాంగులకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ నంద్యాల అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు, ఐఎంఏ రాష్ట్ర మహిళా విభాగ కార్యదర్శి doctor Lakshmi Soujanya, I M A Nandyal mission pink health అధ్యక్షురాలు డాక్టర్ అరుణకుమారి, లయన్స్ క్లబ్ అధ్యక్షులు నిజాముద్దీన్, కార్యదర్శి సిరిగిరి రమేష్, నంద్యాల జిల్లా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ కార్యదర్శి ఎంపీవి రమణయ్య, స్పందన అంధుల సంక్షేమ సంఘం అధ్యక్షులు చంద్రశేఖర్, సీనియర్ లయన్స్ క్లబ్ సభ్యులు రవిప్రకాష్, రామన్న, వెంకటేశ్వర్లు, కంటిచూపు దివ్యాంగుల యువజన విభాగం అధ్యక్షులు లింగస్వామి, కంటిచూపు దివ్యాంగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే గవర్నమెంట్ కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉందనేటువంటి విషయాన్ని కూడా గమనించాలి. చట్టపరంగా కూడా చాలా మార్పులు తీసుకురావడం జరిగింది. యూజీసీ ఇటీవలే యాక్సెసిబుల్ ఆడిట్ అనేటువంటి ఒకదాన్ని కమిటీస్ వేసి అన్ని యూనివర్సిటీలో ఫిజికలీ ఛాలెంజ్డ్ పీపుల్కి ఏమేమి వసతులు ఉన్నాయి, ఇంకా ఏం ల్యాక్ ఆఫ్ ఏమేమి అక్కడ ప్రొవైడ్ చేయాల్సి పెండింగ్ ఉన్నాయి, ఇవన్నీ కూడా.
జనవరి ముప్పై మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం జరుపుకుంటున్నాం. ఒకటి మహాత్మా గాంధీ యొక్క వర్ధంతి, రెండు జాతీయ కుష్టు నివారణ దినోత్సవం, మూడు అమర జవాన్ దివస్ అంటారు. సైన్యంలో వీర మరణాన్ని పొందినటువంటి అమర జవానులకు మనము ఇచ్చేటువంటి నివాళిగా. అలాగే మన భారతీయ వైద్య సంఘం, లయన్స్ క్లబ్ కలిపి సంయుక్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలను చేసుకుంటోంది. మహాత్మా గాంధీ లాంటి మహామనిషి ఈరోజు వర్ధంతి జరుపుకోవడానికి ఆయన పాటించినటువంటి అహింస, భారతదేశంలో ఆ వ్యక్తి గురించి ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పిన వాక్యం చెప్పి నేను సెలవు తీసుకుంటాను. భావి తరాల వాళ్ళు భవిష్యత్తులో ఒక చిన్న పంచ చేతిలో కట్టె పట్టుకొని రక్తమాంసాలతో ఈ భూప్రపంచం మీద ఒక వ్యక్తి నడిచి స్వాతంత్రం కోసం పోరాడినాడు అని చెప్తే నమ్మడం చాలా కష్టంగా ఉంటుంది అని ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్తాడు. అంతటి మహానుభావుడి సంస్మరణ చేసుకుంటూ ఈరోజు గాంధీ సిద్ధాంతాల్లో ఏదాన్నైనా మనం పాటించగలిగితే చాలా అద్భుతంగా ఉంటుందని చెబుతూ.
మాత్రమే జరుగుతుంది. నంద్యాలలో వైద్యులు, లయన్స్ క్లబ్ వారు దివ్యాంగులకి నిరంతరంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అది భవిష్యత్తులో కూడా కొనసాగించడం జరుగుతుంది. ముఖ్యంగా అంధులకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో, కృత్రిమ మేధతో కొత్త అద్దాలని కనిపెట్టడం జరిగింది హైదరాబాద్లో. ఆ అద్దాలు పెట్టుకుంటే వారు బుక్కులు చదవచ్చు, ఎదురుగున్న మనుషుల్ని కనిపెట్టవచ్చు. చాలా రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. నిరుపేదలైనటువంటి, ప్రత్యేకించి విద్యార్థులుగా ఉన్న నిరుపేద విద్యార్థులకి, అంధులకి ఈ అద్దాల్ని లయన్స్ క్లబ్ ఐఎంఏ తరఫున, మధుమని చారిటబుల్ సొసైటీ తరఫున అందించడానికి భవిష్యత్తులో మేము ఒక కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాము. ఇది వారికి ఒక మంచి శుభవార్తగా ప్రకటిస్తున్నాము.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.